హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విక్కీ బాబు. ఈరోజైతే మనము బీన్స్ అనేది తోటలో నుంచి మనం ఎలా, I mean ఎలా ఎన్ని రోజులు పంట అవుతుంది, ఎన్ని రోజులు కాపు వస్తుంది, ఎన్ని రోజుల తర్వాత మార్కెటింగ్ చేయాలా, అది ప్రాసెస్ ఎలా మీకు చెప్తాను. మనమైతే ఇప్పుడు ఒక రైతు దగ్గరికి అయితే వచ్చినాము. ఆ రైతు దగ్గర వచ్చేసి మనము అడిగేసి ఏ విధంగా పంట అయితే చేస్తారో, ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, I mean ఇలా కాయలు రావాలంటే ఎలా, ఏం మందులు వాడాలి అని ఆ రైతు అడిగి తెలుసుకుందాము. ఓకేనా? మీరు లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి, మీకు కన్ఫామ్గా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను ఈ వీడియో. లాస్ట్ దాకా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఇలాంటి వీడియో చాలా చాలా చూపిస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, ఉంటుందని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం రండి. ఆయన అయితే కనుక్కుందాము ఏమేమి చేస్తారు ఏం కథ అనేసి మనం కనుక్కొని చూస్తాము. ఆయన ఏం చేస్తున్నారు?
తోటలో వ్యవసాయం చేస్తున్నామప్ప.
ఏం మీ బీన్స్ ఎన్ని రోజులు అయింది నాటి?
నాటి ఇది ఎనభై తొంభై రోజులు అయింది.
ఎనభై తొంభై రోజులు. అంటే చిన్న చెట్టు అప్పుడు ఎంత ఎంత చెట్టు అప్పుడు తెస్తారు మీరు?
మామూలు గింజలే తెచ్చిందేనా పుడుచుకుంటాము. జాస్తి లోపలికి వేస్తే పాసిపోతుంది, పైనదా పెట్టుకోవాలి. ఊరికే ఒక ఇంచి లోపల పెట్టుకుంటే ఊరికే మొన్న దాని మీద పడితే సరిపోతుంది.
అవును
చాలా పుడుచుకుంటే ఏమైపోతుందంటే కుళ్ళి పాసిపోతుంది.
అవునవును ఓకే. ఇప్పుడైతే ఇంత క్రాప్ బాగా వచ్చింది, దీనికి ఏ విధంగా మీరు మందులు అనేవి యూజ్ చేస్తారు?
మామూలుగా ఏం చేయాలంటే నాటినప్పుడు డిఏపి వేసుకోవాలి.
నాటినప్పుడు డిఐపి
నాటినప్పుడు డిఏపి వేసుకుని ఏం చేసుకోవాలంటే కొద్దిగా చెట్టు రెగిలినాక ఒక మామూలు సాలెత్తే టేజీకి వచ్చి రాకముందునే ఇంకా ఒకసారి ఏం చేయాలంటే పది ఇరవై ఆరులు తెచ్చేసుకోవాలి.
పది
పది ఇరవై ఆరులు వేసుకుంటే గిన బాగా చెట్టు డెవలప్ అవుతుంది. డెవలప్ అయిన తర్వాత ఏం చేయాలంటే
చూడండి ఫ్రెండ్స్, పది ఇరవై ఆరు అంట మందు. ఆ మందు మీరు మీకు తెలిసింటే మీరు కామెంట్ చేయండి. ఈ ఇదైతే మందు ఇది ఉపయోగపడుతుందంట మందు బాగా. మీకు తెలిసింటే మాత్రం యూజ్ చేయండి, తెలియని వాళ్ళు కంపల్సరీగా దాన్ని యూజ్ చేయండి, బాగా ఉపయోగపడుతుంది. మళ్ళా
మళ్ళీ ఏం చేస్తామంటే సాలు ఎత్తినప్పుడు అదే వేస్తాం, వేరే ముందంతా వేయం. పది ఇరవై ఆరులే కూడా సాలు ఎత్తినప్పుడు కూడా అదే పెట్టుకుంటాం.
రెండో సరుకు అదే చేస్తారంట క్రాప్కు. ఒకసారి తెలుసుకోండి మీకోను
మామూలుగా సాలు ఎత్తుకుంటేనే గింజు పెట్టిన మొలకొస్తేనే మందు కొట్టాల.
మందు కొట్టాల.
మన మెయిన్ పాయింట్ అదే ఉండేది. మందు కొడితేనే చెట్టు డెవలప్ అయ్యేదానికి కూడా ఫస్ట్ పొజిషన్ ఆడే ఉంటుంది.
ఓకే, ఫస్ట్ పొజిషన్.
అనేక సాలు ఎత్తుకుని టేజీ అయితేనే తిరిగి మందు కొట్టాల.
ఓకే,
సీడ్ రాకుండా పులుగులు పట్టకుండా రెడీ చేసుకోవాల.
సీడ్ అంటే ఎట్లా వస్తుంది సీడ్?
సీడ్ అనేది ఆకులు ముడుచుకుంటుంది, ఆ టేజీకి ఇట్లా గీతలు గీతలుగా వస్తుంది. అవి చూసుకోవాలి మనం జాగ్రత్తగా. ఒక బిడ్ని ఎట్లా మనము పోషిస్తామో ఆ టేప్ దాన్ని పంటను పోషించుకోవాలి.
ఓకే,
దీని మామూలుగా తొంభై రోజులకు బాగా వచ్చేస్తుంది.
తొంభై రోజులు క్రాప్ వస్తుంది.
ఎనభై రోజుల నుంచి తొంభై రోజులకు బాగా వచ్చేస్తుంది.
అంటే ఈ విధంగా క్రాప్ వస్తే దీన్ని చూపించండి ఒకసారి. చూడండి క్రాప్ చూడండి ఎంత హైట్ వచ్చిందో, ఈ విధంగా వస్తుందా?
ఈ విధంగా వస్తుంది కాపిలా. ఇది ఈ విధంగా నీట్గా మనము నీట్గా మందులు గింజలు బాగా చూసుకోవాలా, కొట్టుకోవాలా.
ఓకే, అంటే మీరు మార్కెటింగ్ ఇక్కడే చేస్తారా, బయట ట్రాన్స్పోర్ట్ అవుతుందా?
బయట ఇక్కడ అంటే మల్లెనూరు పోతాము, ఇప్పుడు చాలా కాపు వస్తుంది వీక్ కోటకు పోతాము.
ఓకే, ఈ కోటాకి.
ఆ, ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్య రేట్ వేస్తా ఉన్నారు ఇప్పుడు.
ముప్పై రూపాయల నుంచి నలభై దాకా, నలభై రూపాయల దాకా.
ఉం.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంచి కాపు. I mean ఎలా యూజ్ చేయాలో మందుల గురించి చెప్పినారు కదా. మీరు ఒకసారి కావాలంటే తోట అంతా చూపిస్తాను, ఒకసారి అట్లా చూడండి. మీకు నచ్చితేనే మాత్రమే చూడండి. ఇలాంటి క్రాప్స్ మీరు కొ- మీరు చేయాలా, పంట మీరు చేసుకోవాలా, ఇలాంటి రైతులకు మీరు సపోర్ట్ చేయాలా. ఇప్పుడు ఇంత కష్టపడి వీళ్ళు పంట చేసి ముప్పై ఐదు రూపాయలకి నలభై ఐదు రూపాయలకి ఎత్తుకుపోయి ఇక్కడ నుంచి పదహైదు ఇరవై కిలోమీటర్లు పోయి ట్రాన్స్పోర్ట్ పెట్టి అక్కడ పోయి ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత అక్కడ ముప్పై ఐదు నలభై ఐదు రూపాయలు పోయి దాంట్లో వాళ్ళకి గేట్ పోయి అన్ని పోయి మిగిలేది దాంట్లో వచ్చే థర్టీ పర్సెంట్ ముప్పై రూపాయలు వాళ్ళకి దాకా దక్కుతుంది. I mean వీళ్ళు కూలోళ్ళు పెట్టి పని చేపించి అంత కష్టపడితే వాళ్ళకి ముప్పై రూపాయలు దక్కుతుంది ఒక కేజీ పైన. అంటే ఒక కేజీ సంపాదించేదానికి మనకు తొంభై రోజులు పడుతుంది. తొంభై రోజులు ఒక చెట్టు చెట్టు నాటి తీగ కట్టి మందు కొట్టి అన్ని చేస్తే ముప్పై తొంభై రోజుల తర్వాత ముప్పై రూపాయలు వస్తుంది. ముప్పై రూపాయలు అదే రైతు అక్కడ తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ చేయడానికన్నా మన వాళ్ళే అక్కడ డైరెక్ట్గా ఎక్కడ తోటలో తీసుకుంటే ఇంకా బెనిఫిటే కదా. ఆ విధంగా కొంచెం ఆలోచించండి. ఆలోచించి I mean రైతులకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ తీసుకోపోయే వాళ్ళు ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది. ఆ తీసుకుపోయేసిన ఐటమ్ ఎన్ని రోజులు ట్రాన్స్పోర్ట్ అవుతుందో మనకు తెలియదు. ఒక వారం కావచ్చు, నెల కావచ్చు. ఇలాంటి ఫ్రెష్ ఐటమ్ మళ్ళీ మీకు దొరుకుతుంది అనుకోకూడదు నిజంగా. అది ఒక వన్ వీక్ కావచ్చు, టూ వీక్స్ కావచ్చు, కంపల్సరీగా అది అక్కడే ఉండిపోతుంది.
అన్నా రాన్నా, ఇంకా తోట అంతా చూపిస్తాము, చూస్తారు ఎట్లుందేమో.
చూడండి ఇట్లుంటుంది బీన్స్ కాయలు. దీనికి ఏమంటే ఆవెరువు ఎక్కువగా వేయాలండి. ఆవెరువు వేసినంత అప్పుడుదా చెట్టుకు ఎక్కువగా పుష్టి ఉండేది. మనం గవర్నమెంట్ ఎరువులు వేస్తాము, వేసినా కూడా అంత ఇది వచ్చేలే. మనము ఒక ఎకరాకి ఎన్నంటే ఒక పది లోట్లు పన్నెండు లోట్లు తోలితే దాని చెట్టు అనేది పికప్ అనేది ఇక్కడ చూపిస్తుంది మీకు. ఏం ఎ- ఎరువులు గిరువులు కూడా పెద్దగా ఏం ఇది అవసరం లేదు. ఏమైనా చెట్టు బాగా డెవలప్మెంట్ ఇంకా వస్తూ ఉంటే వస్తూ ఉంటే మనం ఏమైనా గవర్నమెంట్ ఎరువులు కొద్దిగా లైట్గా ఈ డ్రిప్ ఎరువు అది ఇది వేసుకుంటా ఉంటే ఇంకా కాయలు మనకు బాగా షైనింగ్గా వస్తుంది. చూడండి ఇట్లా ఏమైనా రోగాలు గీగాలు గిన వస్తే మనం దాన్ని చూసి మందులు అప్పుడప్పుడు కొట్టుకుంటా ఉంటే ఏం ఇది లేకుండా చెట్లంతా బాగానే ఉంటుంది. కాయ మాత్రం షైనింగ్ మనకు బాగా ఇస్తుంది.
ఈ చెత్త అంతా పెరుక్కోవాలి నీట్గా. వర్షం వచ్చేసింది కాబట్టి తీసి కాలేదు. వర్షం లేకపోయింటే కూలీలు వచ్చేసింటారు, పెరికేసింటాము. కానీ పంట ఇలా ఉండాలంటే గవర్నమెంట్ ఎరువు డ్రిప్ ఎరువు ఇడుచుకో ఇడుచుకోవచ్చును. కానీ దానికంటే ముందు ఏమంటే ఉంటుందంటే మనం ఆవు ఎరువు ఫుల్గా ఇచ్చేసుకోవాలి. ఎకరాకు పది లోట్లు పన్నెండు లోట్లు తోలుకుంటే గిన బాగా ఇలాగా పెరుగుతుంది, ఇలా క్రాప్ కూడా వస్తుంది, బాగా నీట్గా వస్తుంది.
పంటను కూడా ఇప్పుడు అమ్మ అడిగితేనే అన్నం పెడుతుంది, కానీ అడగకముందు పాపము పంట మనం ఎలా ఉందంటే మనం పంటను చూస్తే అంటే పంట మనకు అన్నం పెడుతుంది యాపదన్నా కానీ. పంటని యావదు నీట్గా చూసుకుంటే గిన అదే దిగుబడి మనకిస్తుంది. అది ఫస్ట్ రోజు అయితే ఇలా వస్తుంది పువ్వ, అనేక అనేక పోతే ఇట్లా చిన్నగా ఇక్కడ వచ్చినట్లు వస్తుంది. అనేక రోజు రోజుకు ఇలా మారుతుంది, ఇలా వస్తుంది. దిగుబడి అనేది ఇట్లా మనకు చూపిస్తూ ఉంటుంది, ఎట్లా ఏమి అనేది పంట అనేది ఇట్లా వస్తుంది. పంట నీట్గా మనము వ్యవసాయం కరెక్ట్గా చేస్తామంటే గిన మనకు పంట అదే చేతికి వస్తుంది. పంట చేస్తే గిన ఇట్లుంటుంది నీట్గా పంట అనేది మంచి దీనిగా దిగుబడి చేసుకోవాలి.
అవును, మీరు ఒక్కడే ఉన్నారు ఇప్పుడైతే, నువ్వు మీ తమ్ముడే అయితే ఇద్దరే ఉన్నారు. మీరిద్దరూ కష్టపడి చేస్తారా, ఇంకా ఏమైనా కూలీలు పెట్టుకొని ఏమన్నా చేస్తారా మీరు?
మా అమ్మ మా నాయన మా భార్య వాళ్ళు ఉండారు.
ఓకే.
మేము ఇక్కడే దూరం నుంచి ఊర్ల నుంచి ఆటోలో తెప్పించుకొని వాళ్ళకు మూడు వందల యాభై రూపాయలు కూలి ఇస్తూ ఉన్నాము.
ఆ, ఆ,
ఇంకా అక్కడి నుంచి వస్తారు కదా, మనకు అవసరానికి వాళ్ళు వస్తారంటే ఇంకా వాళ్ళు మనం అవసరం చూసుకోవాలి కదా.
ఆ,
వాళ్ళు వచ్చినాక వాళ్ళని చూసుకొని మూడు వందల యాభై రూపాయలు కూలి ఇచ్చి ఇంకా ఆటో బాడీకి ఛార్జీలు అంతా మందే, ఇవంతా చూసుకోవాలి మనము.
ఆ, ఆ,
వస్తే వాళ్ళని ఒక పది మందిని పదహైదు మందిని అట్లా పెట్టుకొని ఒక్కొక్కసారి కోసుకుంటాము.
ఆ, ఆ,
ఒక రోజు రెండు రోజులు ఇట్లా కోసుకుంటాము.
ఆ, ఆ,
అయిపోయినాక ఇది మామూలుగా పది రోజులకు ఎనిమిది రోజులకు ఒక క్రాపు
ఆ,
చేసుకోవాలా. ఇంకో ఇంక మేమంటే ఇంక ఉండి మేమంతా చూసుకుంటాం, ఏ టైంకి ఏ మెడిసిన్ ఏమి వేయాలా, ఏమి చూసుకోవాలా, చెట్టుకు డ్రిప్ ఎరువు విడాలన్నా ఈ టైంలో.
ఆ, ఆ.
నెక్స్ట్ పూత ఇదే అయిపోయిందని వెయిట్ చేయకూడదు మనము. డ్రిప్ ఎరువు విడుచుకుంటా ఉంటే సైజు వస్తుంది, సైనింగ్ వస్తుంది, కాయ తిరిగి కింద నుంచి మొదల నుంచి పువ్వు వస్తుంది. కానీ అయిపోయిందని లేదు, ఇది పంట ఇడిస్తూనే ఉంటుంది కాపు కూడా ఇది.
కాపుకోను. ఎ- ఎన్ని రోజులు ఉంటుంది ఈ కాపు?
ఈ కాపు బాగా అంటే ఒక నెల రోజులు బాగా కోస్తుంది నింపుగా, బాగా ఒక నెల రోజులు కోస్తుంది.
బాగా వస్తుంది. ఓకే. మీరు ఇప్పుడు కాయలు కోస్తా ఉన్నారా?
ఈరోజు కాయలు కోస్తాను మేము. వర్షం వచ్చేసింది, కూలీలు వస్తామని చెప్పినారు పాపము.
ఆ,
వర్షం వచ్చేసినానికి మేమే వద్దనేసినాము.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది నేచరు. ఇంత పెద్ద నేచర్లో వాళ్ళు కష్టపడి కూలీలు పెట్టుకొని వర్షంలో తడుచుకొని కాయలు కోస్తున్నారంటే ఎందుకు తెలుసా? మనలాంటి వాళ్ళు చాలా మంది బెంగళూరు, ఆ, ఢిల్లీ, హైదరాబాదు అలాంటి వాళ్ళు వానకు బయట రాకుండా అది రాకుండా వాళ్ళు వ్యవసాయం చేయకుండా మనలాంటి ఆ, మిడిల్ క్లాస్ వాళ్ళు అలాంటి వాళ్ళు చాలా మంది ఇంట్లోనే ఉంటారు కదా. వాళ్ళు ఇంట్లోనే ఉంటే మనకు కడుపుకు అన్నం ఎక్కడ వస్తుంది చెప్పండి? కడుపుకు అన్నం ఎక్కడ దొరుకుతుంది? కాయగూరలు ఎక్కడ దొరుకుతుంది? మనం ఇలాంటి రైతులు కష్టపడుతూ ఉంటేనే కదా మనకు. ఇలాంటి రైతులే లేకపోతే మనకు కడుపుకు అన్నం ఎక్కడ వస్తుంది చెప్పండి? వీళ్ళు కష్టపడి ట్రాన్స్పోర్ట్ చేసి మార్కెట్ పంపిస్తేనే కదా మీరు పోయి మార్కెట్లో పోయి పర్చేస్ చేసేకి, కొనడానికి. మీరు కొంటేనే కదా కడుపుకి ఇది వచ్చేది అనమాట. చెప్పండి ఒకసారి ఆలోచించండి మీరు కూడా. అందరూ ఆలోచిస్తేనే కదా. అందరూ కూడా కంపల్సరీగా ఫ్రెష్గా ఉండే ఐటమ్స్ కొనండి, ఫ్రెష్గా ఉండే ఐటమ్ తినండి. ఇలాంటి రైతులకు మ్యాక్సిమం సపోర్ట్ చేయండి మీ వల్ల అయినంత మాత్రము. రైతులు అనేవి ఈ కాలంలో లేకుండా వెళ్ళిపోతారు. చాలా మంది జాబ్స్, ఉద్యోగాలు అని చెప్పి చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు. కాకపోతే చూడండి, ఇలా రైతులు వర్షం అనగా, ఎండనక, వాననక, నీడనక, అదనక, ఇదనక కష్టపడి చేస్తే వాళ్ళనైతే మనోళ్ళు చీప్గా చూస్తున్నారు. చాలా మంది అయితే చీప్గా చూస్తున్నారు. అదైతే నాకు నచ్చడం లేదు. నా నా మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే రైతులకు ఒక రెస్పెక్ట్ కావాలి అని నేను ఒక ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియోలో ఏమన్నా తప్పుగా ఉంటే మాత్రం దయచేసి తప్పుగా ఉంటే మాత్రం క్షమించండి. నేనైతే తప్పుగా అయితే ఏం పెట్టలేదు వీడియో మీకోసం. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ఇప్పుడైతే మీకు లాస్ట్లో కాయలు కోస్తా ఉన్నారు వీళ్ళు. కోసిన కాయల్ని ఎలా ఉందో మీకు చూపిస్తాను. వీళ్ళు చూడండి, వాన వర్షం లేకుండా కూడా కష్టపడతా ఉంటారు వాళ్ళు. ఎనీ టైం అయితే ఫ్రీగా అయితే మాత్రం ఉండరు. ఇలాంటి వాళ్ళకి మనం చేయాల్సింది చిన్న సపోర్ట్ మాత్రమే. సపోర్ట్ చేసి ఫ్రెష్గా ఉండే కాయగూరలు కొనుక్కోండి. బీన్స్ తోటకైతే మీరు చూశారు కదా, ఏమేమి మందులు కొట్టాలి ఏమేమి అనేది వాళ్ళు చెప్పారు. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీకు కావాలంటే వాళ్ళ అడ్రస్ పెడతాను, వాళ్ళు ఎలాంటి ప్రొడక్ట్స్ వాడతారు అనేది కూడా మీకు చెప్తాను. చూడండి కాయలు ఎలా వచ్చాయన్నమాట. క్రాప్ అనేది ఇలా ఉంటుంది. అలా మంచి మంచి ఇదిగా కొట్టినామంటే మాత్రం మందు, ఎరువు, డ్రిప్ ఎరువు, I mean వాళ్ళు చెప్పిన మందులు అన్నీ వాడినామంటే క్రాప్ ఇలా ఉంటుంది. బెస్ట్ క్రాప్ అనేది వచ్చినది వీళ్ళకైతే. ఇది వచ్చి మార్కెటింగ్ పోయేది, మార్కెట్కి అక్కడికి వెళ్ళాలి. మనోడు చూడండి, కుక్కలు పట్టుకొని మేపుతా ఉన్నాడు. చూడండి కుక్క ఎంత బాగుందో. ఆ కుక్క కూడా వీళ్ళకి సపోర్టబుల్ గా ఉంటుంది అనమాట అన్ని విధాలుగా. ఎవరైనా వస్తే మరుగుతుంది. ఆ ఇలా ఉంటది ఇక్కడ విలేజ్ లో వ్యవసాయం అంటే. చూడండి కింద ఎంత నీట్ గా పెట్టినారు. ఇలాంటి నీట్ గా ఉంటే మాత్రమే ఆ ఏమైనా పనికి వస్తే పని చేయడానికి ఇంట్రెస్ట్ వస్తది, వాళ్ళకు బాగుంటది. ఇంకా తోట అయితే ఫుల్ గా ఉంది, మీకు చూపిస్తారా అండి. ఏం కుక్క ఇస్తావా?
ఇస్తామన్నా.
ఇస్తావా? తీసుకోండి. కుక్క బాగుంది చూడండి. ఈ కుక్క ఏం పేరు పెట్టినారు కుక్కకి?
బన్నీ.
ఇట్లే రండి చూస్తారు.
బన్నీ.
బన్నీ.
బన్నీ అంట కుక్క పేరు. బన్నీ కావాలంటే మీరు చెప్పండి, ఇస్తాను. హాయ్ చెప్తాను చూడండి, హాయ్. అలాగే చూడండి మళ్ళా ఇంకా చూపిస్తాను ఈ పక్క తోట. అలాగే చూడండి ఇక్కడ వేప చెట్టు ఉంది. చూడండి కుక్క వాళ్ళు కూడా ఏముంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా చూడండి తోట అయితే ఇంకా లోపలికైతే ఇంకా ఫుల్గా ఉంది తోట. క్రాప్ అయితే భయంకరంగా ఉంది. ఇక్కడ టెంకాయ చెట్లు పక్కల సపోర్టబుల్గా మంచి క్రాప్ అండి, మంచిగా పండించినారు పంట.
ఈ
మనము ఇప్పుడు ఈయన మళ్ళీ ఈడేమో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు తెల్ల అడుగుదాము. కాయలు చూస్తా ఉన్నాడు, ఈ కాయలు చూడండి అన్న. ఇది ఏం సీడ్స్ అన్న? ఇది భలే ఉంది కాయలు. ఏ ఏం గింజలు ఇది?
ఇది హనుమాన్ సీడ్స్ బీన్స్. ఇది సీడ్స్ బీన్స్.
హనుమాన్
ఇది పేరు, దాని పేరు జాతి పేరు హనుమాన్ సీడ్స్, దాని ఇది పేరు.
చూడండి ఫ్రెండ్స్, దీని పేరు వచ్చి I mean దానికి గింజలు అంటారు కదా, గింజలు వచ్చి బ్రాండ్ ఉంటుంది. బ్రాండ్ పేరు వచ్చేసి హనుమాన్ సీడ్స్. దాంట్లో రెండు రకాలు ఉంటుంది. ఆ రెండు రకాలు ఆయన చెప్తాడు వినండి.
హనుమాన్ హనుమాన్ సీడ్స్ అనేది కాపు బాగా వస్తుంది. ఇది పెన్సిల్ బెంచ్, ఇది పెన్సిల్ ఇది దీనికి అంటే ఇంకోటి చూపిస్తాను, ఇక్కడ ఉంది. ఇది కారామణి టూ. ఇది దీనికంటే ఎక్కువ కాపు ఇస్తుంది ఇది, కానీ మార్కెట్లో తక్కువ రేట్. దీనికి దానికి దీనికి ఒక పది పదహైదు రూపాయలు డిఫరెన్స్గా పోతుంది. ఇది కాపు జాస్తి వస్తుంది, ఇది కొంచెం కాపు తక్కువ వస్తుంది, రేట్ ఎక్కువ పోతుంది ఇది. అది ఇప్పుడు మేము రైతులు అనేది మీకు చెప్పాలా, మా బా ఉంటుంది ఎట్లా అనేది, ఒక రైతు ఎట్లా ఏం చేస్తాడు అనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దాంట్లో కారం అంట, తెలుసుకోండి. దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కారం అంటే వైట్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది కారం. ఇది వచ్చేసి పెన్సిల్, మామూలు పెన్సిల్ అంటారు కదా, పెన్సిల్ టైప్ అనమాట. ఇది వచ్చి కొంచెం దప్పంగా ఉంటుంది కాయ, కలర్ కొంచెం గ్రీన్గా ఉంటుంది. రెండు రకాలు అనమాట, ఒకే దాంట్లో రెండు రకాలు ఉంటుంది. కంపల్సరీగా మనం తెలుసుకోవాల్సిన విషయమే ఇది. ఇదైతే ఇంకా చూడండి వీళ్ళు ఏమో చేస్తున్నారు. ఈ తోటలో వచ్చేసి రెండు రకాలు ఉంటుంది అనమాట. రెండు రకాల్లో వీళ్ళు ఇంకా మార్కెటింగ్ అయితే చాలా కష్టం అంటా ఉన్నారు. ఏమో అవి వాళ్ళ విధ వాళ్ళ మాటల్లో అయితే మనం విందాము ఎలా అనేసి ఒకసారి విని చూద్దాము. ఏ ఏమన్నా
మార్కెట్ అంటే ఇప్పుడు పదహైదు రోజులకు ముందు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఉంది. ఒకేసారికి ఇరవై రూపాయలకు వచ్చేసి ఈ మధ్య ఒక ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల మధ్య పోతా ఉంది. ఇంకా లేబర్స్ తెలియంది ఏముంది, అన్నిటికీ ఇదే కదా, మొత్తం ముప్పై మూడు లేబర్స్ మీద ఆధారపడాలా. మూడు వందల యాభై రూపాయలు వేయాల. ఒక మనిషి తోటలోకి రావాలంటే మూడు వందల యాభై రూపాయలు రావాలా. తెల్లవారితో వస్తారు, ఆరున్నర ఏడు గంటలకు అయిపోతుంది ఇక్కడికి వచ్చే లోపల. మధ్యాహ్నం రెండు గంటలు రెండున్నర వరకు చేస్తారు పాపం, పని బాగా చేస్తారు. లేబర్స్ వచ్చినా కూడా కరెక్ట్గా చేస్తారు. దీన్ని బట్టి మనం ఏం చేసుకోవాలంటే టయానికి చూసుకొని మందులు కొట్టుకోవాలా, డ్రిప్ ఎరువు విడుచుకోవాలా. మామూలుగా ఎరువు కూడా బాగా మనము దున్ని గింజ పెట్టినప్పుడు కూడా ఎరువు బాగా వేసుకోవాలి. నాటి ఎరువే పొడాలి. మెయిన్ పొజిషన్ ఏమంటే నాటి ఎరువు పడితేనే క్రాప్ ఇలా వస్తుంది, మనకు చేతికి వస్తుంది.
ఫ్రెండ్స్, వాళ్ళు ఆవేదన ఏమీ లేదు ఫ్రెండ్స్. ఏమంటే వీళ్ళు ఇంత కష్టపడి అయితే పంట చేస్తారు. పంట చేసి మార్కెటింగ్ అనేది ఇప్పుడు ఒకేసారి డౌన్ అయిందంట. డౌన్ అయ్యేసరికి వాళ్ళకి ఏమనిపించింది, ఇంత కష్టపడి మేము పంట చేస్తాం కదా, ఆ పంట మనకి అంటే ఎలా ఎలా చెప్పాలంటే మనం కష్టపడి సంపాదించి చేసిన చేసి మళ్ళీ అన్నం అన్నం ఉంటుంది కదా, అన్నము నోట్లో పెడితే కడుపులోకి పోనంత బాధ ఉంటుంది వాళ్ళకి. అలాంటి సిచ్యువేషన్ అనమాట. వాళ్ళు ఇంత కష్టపడి చేసినారు కదా, మార్కెటింగ్ అనేది లేదు వాళ్ళకి.
ఒక వన్ వీక్ బిఫోర్ ఏమో అరవై డెబ్బై రూపాయలు ఉండేదంట. అరవై డెబ్బై రూపాయలు ఉండేది కేజీ, ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలకు వచ్చింది. అంటే వాళ్ళు ఎంత కష్టపడి కష్టపడి చేసింటారు, ఒకేసారి తగ్గిపోతే రేటు వాళ్ళు చేసిన ఎంత మొదలేసి ఉంటారు, చిన్న నాటినప్పటి నుంచి అన్ని మొదలు ఎంత మొదలు పెట్టింటారో అదంతా నష్టపోతారు. అలాంటి సిచ్యువేషన్లో రైతులు ఏం చేస్తారు తెలిసిన, కొందరు చాలా అంటే చాలా బీద రైతులు చనిపోతారు. ఆ సిచ్యువేషన్ తీసుకువచ్చేస్తుంది ఈ వ్యవసాయం అనేది. అంత కష్టపడి చేస్తాం కదా మన కోసం. అంటే చాలామంది బయట ఫారెన్స్లో గీరెన్స్లో పనిచేస్తారు, వర్క్ చేస్తారు. వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళ వర్క్ మాత్రమే తెలుస్తుంది. ఇలాంటి రైతుల ఆవేదన ఎవరికి తెలుస్తుంది? మనలాంటి రైతుకు మాత్రమే తెలుస్తుంది. రైతు పడే ఆవేదన మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. బీన్సే కాదు, ప్రతి ఒక్క పంటలోనూ వాళ్ళు ముందుండే చేస్తారు, కష్టపడే చేస్తారు. వాళ్ళు దాన్ని నమ్ముకొనే ఉంటారు, వేరే దానిపై నమ్మకాలు పెట్టరు. జాబ్ చేస్తే జీతం వస్తుంది, అమ్మ అయితే జీతం వస్తుంది, కడుపుకు అన్నం వస్తుందా నీకు? అదే క్లారిటీగా చెప్తా ఉన్నా. కడుపుకు అన్నం రావాలంటే కష్టపడాలి. కష్టపడేవానికే రేపు ఉండే ఫ్యూచర్. రే ఈరోజు పోయి జాబ్ చేస్తావు, వాడిది నీ జాబ్ ఎప్పుడు వాడి కాళ్ళ కింద నువ్వు పని చేస్తావు, వాడు జీతం ఇస్తే నువ్వు పని చేస్తావు. రైతు అట్లా కాదే, వాని కాళ్ళ మీద వాడు నిలబడతాడు. రైతు వాని కాళ్ళ మీద కాళ్ళు నిలబడి నిలబడి వాళ్ళ చేతుల్లో పంట చేసి ఇంకొక నలుగురికి భోజనం పెడతారు. అది రైతు అంటే. రైతు అంటే చీప్ మాత్రం చూడకండి ఎవరైతే మాత్రం. ఇలాంటి రైతులకు మాత్రం ఎవరు కానీ చీప్గా చూడొద్దండి. మార్కెటింగ్ అయితే బెస్ట్ ప్రైస్ ఇవ్వండి, లేకపోతే నేను కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు దీంట్లో ఇస్తాను. మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసినారంటే ఎన్ని కేజీలు కావాలన్నా నేను ఇక్కడి నుంచి ఫ్రెష్గా మీకు తెప్పించిస్తాను. అది మాత్రం కన్ఫామ్గా చెప్తాను. ఏమన్నా ఇస్తారా?
అంటే మా ఇచ్చేకే ఉండేది ఇంక రైతు అన్నాక పీంచు అమ్మడానికే ఉండేది.
కన్ఫామ్గా మీకు మీకే ఇస్తాను. మీ ఎంత మీరు నెంబర్ అయితే నేను దీంట్లో అవిలో పెడతాను. మీకు కంపల్సరీ చూసి మీకు కావాలంటే ఎన్ని కేజీలు కావాలో చెప్పండి, మీకు ఇక్కడి నుంచి మేము షిఫ్టింగ్ చేసిస్తాం మేము. ఓకేనా? ఇలాంటి ఫ్రెష్ కాయలు మాత్రం మీరు తినండి. ఓకేనా? ఇంకా మన అంతే కదన్నా?
రైతు అన్నాక మామూలుమే కానీ తెలిసినదే కదా, కష్టము సుఖము అన్నాక తెలుసుకొని వ్యవసాయము తెల్లవారుతో లేస్తే వ్యవసాయంనే చూస్తాము, వేరే టైప్ మేము చూడము. వ్యవసాయం అన్నాక అన్నం పెట్టే తెల్లి మనకిది. పంట.
సరే ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు కాయలు అనేది తీసుకోబోతున్నాము. కాయలు తీసి చూపిస్తాను ఎంత ఎంత బాగా వచ్చింది క్రాప్ అనేసి. ఒక బ్యాగ్ అదే కోస్తున్నారు అక్కడ కూలోళ్ళు. కూలోళ్ళు అయితే మీకు చూపిస్తాను రండి. చూపించేసి అక్కడ నుంచి మీకు ఎలా ఉంటుంది కాయలు ఎదుకో చూపిస్తాను. వాళ్ళు తీసి మార్కెటింగ్ డిస్పోజ్ చేస్తారు. డిస్పోజింగ్ మార్కెటింగ్ అయితే పెట్టను నేను, ఎందుకంటే అది లాంగ్ పోతుంది కదా. మా దగ్గరికి అయితే మార్కెటింగ్ లేదు. మా పక్కలో twenty five kilometres twenty kilometres పోయేసి దాన్ని ట్రావెల్ చేసి అక్కడ మార్కెటింగ్లో పెట్టిన తర్వాత దాన్ని వ్యాపారం చేసి తర్వాత దాన్ని డిస్పోజల్ చేస్తారు. అంత ప్రాసెస్ ఉంటుంది దీంట్లో. కాబట్టి మీకు ఇప్పుడు కాయలు ఎలా ఉంది అనేది చూపిస్తాను. మీకు తోటంతా చూడండి ఒకసారి. మీకు చూసి నచ్చితే మాత్రమే, మీరు రైతు బిడ్డ అయితే మాత్రమే ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి. ఇలాంటి రైతులకు మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ఇంకా మీకు ముందు చూపిస్తాను. లాస్ట్ దాకా ఇంకా కొద్దిగా ఉంది, కొద్దిగా చూడండి. ఓకేనా?
చూడన్నా, ఇట్లే ఆ కాయలు పెరిగేది. ఇదే పెన్సిల్ బీన్స్, చాలా రుచికరంగా ఉంటుంది. ఈ కారం కన్నా ఈ పెన్సిల్ చాలా అంటే చాలా ఎక్కువ టేస్ట్ బాగుంటుంది. అట్లా అంటే అట్లా ఇట్లా కాదు, ఇప్పుడు మటన్ తింటే ఎట్లుంటుంది, చికెన్ తింటే ఎట్లుంటుంది, సేమ్ తేడా అంతే. బీన్స్ మాత్రం బాగానే ఉంటుంది.
వర్షం వచ్చేసింది, ఇంక కోసే కాదు, ఇంక పోవల్లా. ఇంకా వర్షం వచ్చేసిందంటే ఇంక కోసే కాదు. ఈ కాయలు ఎత్తుకుపోయి అక్కడ మనము పోసి ఆరబెట్టాల. కొంచెం ఆరినాక డ్రై అయినాక మూటలు వేసుకుంటే సరిపోతుంది మనకు అది. పుట్టప్ప ఇలా ఉంటుంది.
ఇక్కడ వాన వేరే ఎక్కువ అయిపోతా ఉంది.
వర్షము
తూకు తూకు తూకు.
తూకప్ప మూట. ఎవరైనా ఏమైనా.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో అయితే లాస్ట్ దాకా. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రైతులకి కొంచెం గుర్తించండి. మీ VickyBABU-b8o మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Bye bye, tata, see you.